పోరాటం భగభగమండే సూర్యుని చూడు, పోరాడతాం అంగన్వాడీ హక్కుల కోసం, పోరాడతాం అంగన్వాడీ సమస్యలు తీరేదాకా, పోరాడతాం అంగన్వాడీ సమస్యలు తీరేదాకా. We want justice! We want justice! We want justice! Anganwadi సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీలకు ఎలక్షన్ కంటే ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. అంగన్వాడీలకు ఎలక్షన్ కంటే ముందు ఇచ్చిన హామీలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, ఆఖరి వేతనంలో యాభై శాతం పెన్షన్, మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్ వేతనం, పెండింగ్లో ఉన్న టీఏడీఎల్ వెంటనే, పెండింగ్లో ఉన్న టీఏడీఎల్ వెంటనే, రెనో ఛార్జీలు, రెనో ఛార్జీలు, ఇరవై ఆరు వేల వేతనం మా హక్కు, ఇవ్వకపోవడం మీ తప్పు. ఇరవై ఆరు వేల వేతనం మా హక్కు, ఇరవై ఆరు వేల వేతనం మా హక్కు, ఇరవై ఆరు వేల వేతనం మా హక్కు. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆకలి మంటల మా పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. గుర్తించాలి అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా.
అన్ని ఎత్తులు విఫలమైపోయి ఈరోజు ఎస్మా ఎత్తుగడని వేసింది. ఏ రకంగా ఎస్మా చట్టం అనేది అంగన్వాడీలకు వర్తిస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఎస్మా అనేది అత్యవసర సర్వీసుల చట్టం. వాటర్ వర్క్స్, ఎలక్ట్రిసిటీనో, ఆసుపత్రుల్లోనో, లేదంటే పని చేయకపోతే మొత్తం సమాజం దిగ్బంధనానికి అవుతుందన్నటువంటి వాటికి ఎస్మా చట్టం వర్తిస్తుంది. వీళ్ళు అయిన దానికి కాని దానికి ప్రతి దానికి ఎస్మా చట్టం పెట్టేశాం, ఎస్మా చట్టం పెట్టేశాం. ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తే ఎస్మా చట్టం, ఎన్జిఓ వాళ్ళు సమ్మె చేస్తే ఎస్మా చట్టం, ఆ ఉపాధ్యాయులు సమ్మె చేస్తే ఎస్మా ఎస్మా చట్టం అనే ఆ దేనికి ఒక అర్థం లేనటువంటి దీన్ని తీసుకొచ్చేశారు. ఇప్పుడు ఆఖరికి అంగన్వాడీలు కూడా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. ఎస్మా చట్టాన్ని ప్రయోగించిన ఏ సందర్భంలోనూ కార్మికోద్యమాల్లో పాల్గొంటున్నటువంటి వాళ్ళు భయపడడం లేదు. ఈ రోజు కూడా అంతే, ఎస్మా చట్ట పరిధిలోకి వస్తారని చెప్పి భయపెట్టడం కోసం ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇది. ఈ రోజు భయపెట్టి లేదంటే ఉద్యమాల్ని నిర్వీర్యం చేసి ఏదో చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఇది కుదరదు, కుదిరే పరిస్థితి లేదు. ఇరవై ఐదు రోజులుగా సమ్మె చేస్తుంటే ఈ రోజు ఎస్మా చట్టం గుర్తొచ్చిందా? మూడు నెలల కిందట నోటీస్ ఇచ్చిన రోజు ఆ రోజు గుర్తు రాలేదా ఎస్మా చట్టం?
ఆ రోజు అత్యవసర పరిధిలో లేరా? ఈ కాలంలో ఎన్ని రకాల సమ్మెలు చేస్తుంటాం, దేశంలో ఎన్ని చోట్ల సమ్మెలు చేస్తుంటాం. అంగన్వాడీ వాళ్ళు ఈరోజు కొత్తగా ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్నారా? ఐసిడిఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి పుట్టక ముందు పుట్టినటువంటి ఈ స్కీమ్ అది. ఇప్పుడు నువ్వేదో కొత్తగా కనుక్కొని ఐసిడిఎస్ అనేది ఎస్మా పరిధిలోకి వస్తుందని మాట్లాడటం అంటే ఒక అర్థం లేనటువంటిది. ఈ ప్రభుత్వానికి కనీసమైనటువంటి విజ్ఞత లేదు. మహిళలు అన్నటువంటి కనీసమైనటువంటి వాళ్ళ పట్ల అనుకూలంగా వ్యవహరించాలన్నటువంటి మానవత్వం కూడా లేనటువంటి అమానవీయ ప్రభుత్వం ఇది. ఇరవై ఐదు రోజులుగా వీధుల్లో ఉన్నటువంటి మహిళలని, ఆడబిడ్డల్ని అవమానం చేస్తూ వ్యవహరిస్తున్నటువంటి ఈ తీరుకు వ్యతిరేకంగా సమ్మె కొనసాగుతుంది, ఏమాత్రం సందేహం లేదు, కంటిన్యూగా జరుగుతుంది. ఈ జిల్లాలో, రాష్ట్రంలో సిడిపి వాళ్ళందరూ నోటీసులు ఇవ్వడం కోసం ప్రయత్నం చేశారు, నిన్న అట్ర ఫెయిల్ అయినారు. ఈ రోజు ఎస్మా నోటీసులు తెచ్చారు, వీటిని కూడా తీసుకోలేదు. అంగన్వాడీలు ఏకోన్ముఖంతో మేము పోరాడతామని చెప్పి స్పష్టంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి ఈ న్యాయమైనటువంటి డిమాండ్లు, వేతనం పెంచడం, గ్రాట్యుటీని అమలు చేయడం అనేది న్యాయమైనటువంటి డిమాండ్, అది వాటిని పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. ఈ గుడ్డి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కోసమే ఈ రోజు నల్ల గుడ్డ కళ్ళ కట్టుకొని ఈ రోజు నిరసన తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను. ఈ తాళాలు పగలగొట్టే కార్యక్రమం చేశాడు. ఈ రోజు లేటెస్ట్ గా ఏంది మీరు ఇంకా సీరియస్ గా కావడం లేదు, నన్ను గ్యారంటీ చేయాలి కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు ఉద్యోగం లేకుండా చేయాలి కదా మీరనే అనుకుంటా ఉన్నట్టుగా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఖరి చూస్తూ ఉంటే. కనీసం కామన్ సెన్స్ ఉండేవాడు. మూడు నెలల కిందట ఇచ్చింది మన సమ్మె నోటీస్ని, ఆ రోజు గుర్తు రాలేదా ఇది ఎస్మా కిందకు వస్తుందని? మన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు పిలిచి మాట్లాడిన రోజు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డికి ఇది ఎస్మా పరిధిలోకి వస్తుందని? మంత్రులు, నలుగురు మంత్రులు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పదే పదే పిలిచి మనల్ని చర్చలు పిలిచిన రోజు ఏ రోజైనా ఎస్మా పరిధిలోకి మీరు వస్తారు అని చెప్పి మాట్లాడినారా? ఎస్మా లేదు, తుస్మా లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సమ్మె విరమించబోమని చెప్పి ఈ రోజు అంగన్వాడీలు స్పష్టంగా. ఎస్మా అంటే ఏందో తెలుసా? అత్యవసర సర్వీసుల చట్టం. అత్యవసర సర్వీసు. ఇప్పుడు అంగన్వాడీ ఇరవై ఐదు రోజులు బేగా లేచి ఇక్కడ కూర్చున్నారు. ఏం మునిగిపోయింది? ఎక్కడైనా ఎక్కడైనా మునిగిపోయిందమ్మా ఏమైనా? ఆ సెంటర్లన్నీ అట్టే ఉన్నాయి, లబ్ధిదారులు అందరూ అట్టే ఉన్నారు, బిడ్డలు అట్టే ఉన్నారు. మేము ఆందోళన పడి చేస్తున్నాం తప్ప అత్యవసర సర్వీసు జగన్మోహన్ అత్యవసరంగా ఏమి కనపడ్డం లేదు. లబ్ధిదారులు సెంటర్లు తెరవండి అని చెప్పి మనకంతా మద్దతు ఇస్తున్నటువంటి తరుణంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అత్యవసర సర్వీసులు అని చెప్పి చెప్తా ఉంది. అత్యవసర సర్వీసులు ఎక్కడంటే వాటరు, నీటి సరఫరాని చూస్తారు. మున్సిపాలిటీ వాళ్ళు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్, లేదంటే కొండ మీదకి భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తా ఉంటే వాటర్ వర్క్స్ వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ బిగిచ్చేసి నీళ్లు రానికుండా చేస్తే లక్ష మంది భక్తులు నీళ్లు లేకుండా ఏమవుతాయి? అట్లాంటి వాటిని ఎస్మా చట్టం కింద పెడతారు. అదే మాదిరి ఆసుపత్రుల్లో పనిచేసే వాళ్ళు, ఆసుపత్రుల్లో అక్కడ ఎవరన్నా సమ్మె చేస్తే, ఆపరేషన్ థియేటర్లో సమ్మె చేసిన, ఎమర్జెన్సీ సర్వీసుల్లో సమ్మె చేసిన ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడ ఎస్మా సర్వీస్ ని పెడతారు. ఎలక్ట్రిసిటీ రంగంలో ఎవరైనా ఎలక్ట్రిసిటీ రంగంలో కరెంట్ ఆపేస్తే మొత్తం చీకటిమయం అయిపోతుంది కాబట్టి అక్కడ ఎస్మా సర్వీస్ అని చెప్పి ఇట్లాంటి వాటిని అత్యవసర సర్వీసుల కింద పెట్టింది మనం చూసాం. ఈ ప్రభుత్వాలు ఎట్ట తయారైపోయినాయంటే ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తే ఎస్మా, ఉపాధ్యాయులు సమ్మె చేస్తే ఎస్మా, ఎన్జిఓ వాళ్ళు సమ్మె చేస్తే ఎస్మా. ఎవడు ఈ రాష్ట్రంలో అలజడి సృష్టిస్తుంటారో వాళ్ళందరి మీద ఎస్మా ప్రయోగిస్తామని చెప్పి అర్థంలేని కబుర్లు చెప్తా ఉంది. ఈ రోజు చేతగాని పెద్దమ్మ ప్రభుత్వం లాగా తయారైపోయి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేత కాకుండా ఎస్మా చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం బుద్ధున్నా తెలివితేటలున్నా ఎప్పుడూ మాట్లాడి పరిష్కరించుండాలి. ఇరవై ఆరు వేలు అడుగుతున్నాం, ఇరవై ఆరు వేలు కాదు ఎంత చేస్తాం, లేదంటే గ్రాట్యుటీ అడుగుతున్నాం, గ్రాట్యుటీ ఇది కాదు ఈ మార్గం ఉంది, ఈ పద్ధతిలో చేస్తామని చెప్పి చెప్పాలా. కర్ణాటకలో అమలు చేస్తారు, గుజరాత్ లో అమలు చేస్తారు, హర్యానాలో అమలు చేస్తారు, బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా అమలు చేస్తారు. బీజేపీ కాళ్ళు పట్టుకుంటూ రోజు వాళ్ళు సంకనాకుతున్నటువంటి ఈ ప్రభుత్వ పెద్దలకి మాత్రం ఈ రోజు ఈ రాష్ట్రంలో గ్రాట్యుటీని అమలు చేయకపోవడానికి కారణం ఎందుకో మనకు అర్థం కాదు. ఈ రోజు రాష్ట్రపతి ముర్ము బీజేపీ రాష్ట్రాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు రాలా, ఇక్కడ బీజేపీకి ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. ఎంత సేవ చేస్తానో సిగ్గుందా నీకు? బీజేపీతో మాట్లాడి గ్రాట్యుటీ కూడా అమలు చేసినటువంటి నువ్వు ముఖ్యమంత్రి. నేను ఎస్మా పెడతా భయపడిపోవడానికి అంగన్వాడీలు మామూలు వీళ్ళు కాదు, అన్ని రకాలుగా ట్రైనింగ్ పొందినటువంటి ఉద్యమకారులు అంగన్వాడీలు అనే విషయాన్ని ప్రభుత్వం మర్చిపోయినట్టుగా ఉంది. ఏదో తిరుపతిలో ఇక్కడ వచ్చిన సిడిపి వచ్చిన పరిస్థితి తీసుకోలేదు అనేది కాదు, ఏ రాష్ట్ర సిడిపి వచ్చారు లేదా సత్యవేడులో వచ్చారు, పిచ్చారు అన్ని తీసుకోపోతారా లేదా అని చెప్పి పంపించింది. కాబట్టి ఎవరు భయపడ్డానా, నీ అస్మానికి భయపడలేదు, నీ నోటీసులకి భయపడేది లేదు, ఏదో భయపెడితే భయపడిపోయే పరిస్థితి ఏమీ లేదనే విషయాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఏం చేద్దాం అనే విషయాన్ని చర్చించకుండా సంక్రాంతి పండుగ ప్రారంభించే విషయం ఆలోచన చేస్తాం, అప్పటిదాకా సమ్మె విరమించని అని చెప్పి ఈ మంత్రులు చెప్తా ఉన్నారు. సమ్మెకు ముందు ప్రకటించే సంక్రాంతి తర్వాత అమలు చేయి. నువ్వు ఆ పెంచే జీతం ఏదో సంక్రాంతి తర్వాత ఇయ్యి, సంక్రాంతి తర్వాత.
రెండుకి మోకాలికి ముడేయడం అంటే ఇదే. ఈ ప్రభుత్వానికి అర్థం పర్థం లేనటువంటి ఆలోచనలు తిక్క చేష్టలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎవరు సలహాలు చెప్తున్నాడో ఏమో ఈ ప్రభుత్వానికి, కానీ మొత్తం మామూలు వైసీపీ కార్యకర్తలు కూడా చెప్తాడు, వీళ్ళకి ఏమన్నా మైండ్ ఏమైనా దొబ్బిందా? ఆ రా అమరావతిలో కూర్చొని, విజయవాడలో కూర్చొని నూట యాభై మంది సలహాదారులు పెట్టుకొని ఏమి ఆలోచిస్తున్నారో అర్థం కాలేదని చెప్పి మామూలు వాళ్ళు చెప్తారు. మామూలు వాళ్ళకి అర్థమైంది, ఈ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అర్థం కావడం లేదో మనకైతే పెద్ద మిస్టరీగానే ఉంది. ఆయనకి ఇష్టం లేదా ఈ ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది? ఆయనకి ఏమైనా ఇష్టం లేనట్టుగా ఉంది. ఎందుకనంటే లక్ష మంది వీధుల్లోకి వచ్చి పోరాడుతూ ఉంటే యాభై ఆరు వేల సెంటర్లు మూసేసి ఒక్క మాట మాట్లాడరా? ఒక్కటంటే ఒక్క మాట ఈ ముఖ్యమంత్రి మాట్లాడడం లే. అంటే ఈయనకి ప్రజలతో సంబంధం లేదు, వేరే ఏదో వ్యవహారం ఉన్నట్టుగా ఉంది. ఎట్టో గట్ట నేను అధికారంలోకి వచ్చేస్తానని చెప్పి అనుకుంటా ఉన్నట్టుగా ఉన్నాడు. ఆ పరిస్థితి లేదు. అంగన్వాడీలు ఎప్పుడైతే శంఖారావం ఆంధ్ర రాష్ట్రంలో పూరించారో ఈ జగన్మోహన్ రెడ్డి లెక్క స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఈ మీడియా వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏమో ఏదో రాసి పెట్టేసింది, అంగన్వాడీ వాళ్ళు ఎత్తినారు పోరాటం, ఇది అయిపోయేటట్టుగా ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో వెనక్కి మర్చిపోయేటట్టుగా ఉన్నాం వీళ్ళని చెప్పి అందరూ చెప్తున్నారు. ఇంతమందికి అర్థమైంది, ఆయనకి ఎందుకు అర్థం కావడంలో, మనకు అర్థం కావడంలో. రెండు వేల మూడో సంవత్సరంలో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నదామె లక్ష మంది పర్మనెంట్ ఉద్యోగుల మీద వాళ్ళు సమ్మె చేస్తూ ఉంటే ఎస్మాని ప్రయోగించింది. ఏమైపోయింది ఎస్మా ప్రయోగిస్తే? ఎస్మా ప్రయోగించడం కాదు, ఆమె ఉద్యోగాల నుంచి తీసేసింది లక్ష మందిని. కానీ ఆ తర్వాత వాళ్ళు పోరాడిన పోరాట ఫలితంగా అందరికీ సంవత్సరం రోజులు డబ్బులు కట్టించింది జయలలిత ప్రభుత్వం. ఇళ్లకాడ కూర్చొని ఉంటే సంవత్సరం రోజులు డబ్బులు కట్టించింది. ఆ తర్వాత ఎన్నికల్లో జయలలిత చిత్తు చిత్తుగా ఓడిపోయిన విషయం కూడా ఈ పరిపాలకులు గుర్తున్నట్ల. అదే మాదిరి
సార్ చెప్పండి, ఎస్మా చట్టం అంటే ఏంటి, ఎందుకు ఈ ఈ రకంగా ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా వెళ్తుందని వీళ్ళు ఆశా వర్కర్లు కూడా వీళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దానికి కూడా మాట్లాడుతూ ఎట్లా చూడాలి?
ఈ అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మె ఇది. అంగన్వాడీల మీద వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మె మీద ఎస్మా చట్టాన్ని ఈ ప్రభుత్వం ప్రయోగిస్తున్నట్టుగా చెప్పింది. రెండు వేల మూడవ సంవత్సరంలో, రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ చట్టాన్ని, ఈ రూల్స్ ని కేంద్ర ప్రభుత్వం ఫ్రేమ్ చేసిందని చెప్పి ఈ ప్రభుత్వం ఈ జీవో నెంబర్ టూని తీసుకొచ్చింది. దీంట్లో ఉన్న సారాంశం ఏంటంటే ఈ అంగన్వాడీలంతా కూడా అత్యవసర చట్టం పరిధిలోకి వస్తారు, ఎస్మా పరిధిలోకి వస్తారని చెప్పి. ఎస్మా అనేది అత్యవసర సర్వీసు అంటే వాటర్ వర్క్స్ లోను, ఎలక్ట్రిసిటీలోను, లేదంటే ఇట్లాంటి ఆసుపత్రుల్లోను, ఇట్లాంటి వాటిల్లో ఎస్మా వినియోగిస్తారు. కానీ అంగన్వాడీలకు ఏ రకంగా వినియోగిస్తారో అర్థం కావడం లే. అంగన్వాడీలు హఠాత్తుగా సమ్మెలోకి వచ్చి కూర్చోలే వాళ్ళు. మూడు నెలల కిందటే సమ్మె నోటీస్ ఇచ్చారు.
ఆ రోజు నుంచి అనేక సార్లు చర్చలు జరుగుతున్నాయి. నోటీస్ ఇచ్చేటప్పుడు ఎస్మా అనేది వీళ్ళకి అర్థం కాలేదా? ఆ రోజు అత్యవసర చట్టం పరిధిలోకి రాలేదా? కావాలి ఊరికే కుట్రపూరితంగా ఈ రోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తాం. అందుకనే ఈ కుట్రలను ఎదుర్కొంటారు అంగన్వాడీలు. ఏ మాత్రం గతంలో ఉన్న అనేక పోరాట నేపథ్యం ఉన్నటువంటి సంఘం ఇది. చంద్రబాబు నాయుడిని కూడా ఆ రోజున చాలా పెద్ద ఎత్తున పోరాడి సాధించినటువంటి వాళ్ళు, రాజశేఖర రెడ్డితో కూడా పోరాడి సాధించినటువంటి వాళ్ళు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాడిన చరిత్ర ఎవరికైనా ఉందంటే అంగన్వాడీ మహిళలకు ఉందనే విషయాన్ని ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏదో మేము నోటీసులు ఇచ్చేస్తే వీళ్ళు టెంట్ గింట అంతా సర్దుకొని ఇళ్ళకి పోతారని చెప్పి అనుకుంటా ఉన్నట్టుంది ప్రభుత్వం. అది కుదరదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నోరు విప్పాలి, సమస్య పరిష్కారానికి ఆయన ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతాను.
ఇంకా కూడా కొంతమంది.
ఇరవై ఆరు రోజుల తర్వాత నా ఎస్మా గుర్తు రావాల్సింది. సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు రావాలి కదా. నిజంగా మనం ఆ పరిధిలోకి వస్తే ఇరవై ఆరో రోజు వచ్చి అత్యవసరం అత్యవసరం, ఇరవై ఆరు రోజుల తర్వాత నిద్రలేసి అత్యవసరం అర్జెంట్ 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 అని చెప్పి ఇరవై ఆరో రోజు అలా వేయాల్సిందే.
సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు మీ వీరోచిత పోరాటానికి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున సిఐటి యూనియన్ తరఫున అభినందిస్తున్నాం. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం అదేదో ఒక సామెత ఉంది, వగలేనమ్మకు వైపు లేకుండా. ఈ జగన్మోహన్ రెడ్డికి వగలేక, సమ్మెను పరిష్కరించే సత్తా లేక, సిగ్గు లేకుండా ఈ రోజు యస్మాను ఉప్మాన్ అని తీసుకొచ్చి పెడతాం. మీ యస్మాను ఉప్మా చేయడానికి మా అంగన్వాడీ టీచర్లు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదో యస్మాన్తో భయపడేటువంటి అంగన్వాడీ వర్కర్లు కాదు వీళ్ళు. అనేక ప్రభుత్వాలను మార్చినటువంటి ఘనత, పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఈ అంగన్వాడీ అక్కలకి చెల్లెలకు ఉండేది, మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గుర్రాలతో తొక్కించినప్పుడు, లాఠీ దెబ్బలు కొట్టించినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు వాటికే లెక్క చేయలేనటువంటి అంగన్వాడీ అక్కలు చెల్లెళ్ళు ఈ సమ్మె నోటీసుకుని ఎస్మాకు భయపడే ప్రసక్తే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నీకు చేత కాకుండా ఇటువంటి ప్రయోగాలు చేయొద్దు. పిచ్చోడి చేతులు రాయిలాగా నువ్వు పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయొద్దు. నువ్వు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటే, గర్భిణీ మహిళలకు నిజంగా మేలు చేయాలనుకుంటే, నువ్వు అంగన్వాడీ కేంద్రాలు తెరిపించాలనుకుంటే అంగన్వాడీ సమ్మెను పరిష్కరించడానికి నీకు ఒక్క నిమిషం చాలని చెప్పి తెలియజేస్తున్నావు. కానీ చేయకూడదు. నేను పట్టిన కుందేళ్లకు మూడే కాళ్ళు అనేటువంటి దూరంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆర్టీసీ వాళ్ళ మీద ఒకటో నెంబర్ జీవో తీసుకొచ్చాడు. ఏంది ఆ జీవో అంటే ఉద్యోగస్తులందరూ కూడా తీసేస్తానని చెప్పి.
మళ్ళీ పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు పోరాటం చేస్తే ఏమి లేదు, అది ఉత్తుత్తు జీవో అని చెప్పి మాట్లాడినాడు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు నువ్వు కూడా రేపు మళ్ళీ ఉత్తుత్తు సమ్మె, ఉత్తుత్తు వేస్తున్నాను, ఉత్తుత్తు ఉప్మారో అని చెప్పని రోజు తెప్పించుకోవద్దు, అంగన్వాడీ జోలికి రాబాకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఏదో అనుకుంటున్నారు, ఈ సమయం కానీ ఇది అంగన్వాడీ అక్కల సమయం ఇది. వాళ్ళు నువ్వు ఏదో బటన్ నొక్కుతాను, వీళ్ళు ఆల్రెడీ బటన్ నొక్కేదానికి సిద్ధపడిపోయినారు. కాబట్టి నువ్వు బటన్ నొక్కుతావా లేకపోతే వీళ్ళు బటన్ నొక్కమంటావా నేర్చుకో, చూసుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను ఇచ్చినటువంటి ఎస్మా చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే రేపటి అనేక రాజకీయ పార్టీలు, సంఘాలు మీ వెంట మీకు మద్దతు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు మిత్రులు.
వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు ఇరవై ఆరు రోజులైంది సమ్మెలేకొచ్చి. ఈ రోజు ఐదో తేదీ వరకు మమ్మల్ని తీసేస్తామనేసి ప్రభుత్వాలు కుట్ర పన్నారు. కుట్ర పన్ని మమ్మల్ని తీసేదానికి వాళ్ళకు సరిగ్గా తీసేదానికి వాళ్ళకు ఒక జీవో కూడా వర్తింపజేయలేదు. నిన్నటి వరకు అంగన్వాడీ వర్కర్ల సెంటర్లను పగలగొట్టారు. నిన్నటి వరకు కలెక్టరేట్ ఆర్డర్ అనేసి అంగన్వాడీ కేంద్రాల్లో ఐదో తేదీ లోపల జాయిన్ కాకుంటే మిమ్మల్ని తీసేస్తామని బెదిరించారు. ఈ రోజు మాత్రము మెప్మా సట్మా చట్టం తీసుకొచ్చారు. ఇది చాలా అన్యాయకరమైంది. ఈ చట్టము మాకు వర్తించదు, అది ఫ్యాక్టరీల్లోనూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు వర్తిస్తుంది. ఇలాంటి చట్టము ఒకసారి చూసుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మేము చేసే పోరాటము న్యాయమైన పోరాటము. గతం మా నాలుగున్నర సంవత్సరం నుండి అనేక పోరాటాలు చేశాము. సమ్మె మేము సమ్మెలోకి వెళ్తున్నామని పదహైదు రోజుల నుంచి కలెక్టర్కి, ఎండిఓలకు, ఎంఆర్ఓలకు, సచివాలయం సిబ్బందికి, మహిళా పోలీసులకి పదహైదు రోజుల ముందే మేము సమ్మె నోటీస్ ఇచ్చినాము. సమ్మె నోటీసు అంగన్వాడీ వర్కర్ సమ్మెకి వెళ్తున్నామని మీకు తెలియజేస్తాము. పదహైదు రోజుల నుంచి సమ్మెను వెళ్తారని భయము దిగులుంటే మా సమస్యలు వెంటనే ప్రభుత్వం పరిష్కరించాల్సింది. పరిష్కరించకపోగా ఈ రోజు సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికి ఎన్నో రకాల చట్టాలు తీసుకొస్తే మేము ఒప్పుకోము. మా మా మొట్టమొదటిగా ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే మా జీతాలు వెంటనే పెంచాలి. పెంచని పక్షంలో మేము ఈ పోరాటాన్ని ఇప్పటికి ఉధృతం చేశాము. ఇంకా ఇంకా ఇప్పటికీ పెంచకపోతే పండగ వాతావరణం కూడా లేకుండా మేము నీ సీఎం సచివాలయాన్ని మూడుగా మేము సీఎం క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడిస్తామనేసి మేము మేము తెలియజేస్తున్నాము. వెంటనే అంగన్వాడీ వర్కర్ల వేతనాలు పెంచాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి, మినీ వర్కర్ జీవో జీవోను వెంటనే రిలీజ్ చేయాలనేసి anganwadi workers and helpers union తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వాణిశ్రీ.